ఈరోజు తెలంగాణ శాసనసభలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఘనంగా ఉంది. కానీ బడ్జెట్కి వచ్చేటువంటి వనరులు ఏంటి, ఆదాయం ఏంటి కూడా దీంట్లో స్పష్టంగా లేదు. దీన్ని బట్టి బడ్జెట్ అమలు చేయడం అనేది అనుమానంగానే అనిపిస్తూ ఉంది. 3,04,965 కోట్లతోటి బడ్జెట్ ప్రవేశపెట్టారు. గతంలో పెట్టిన బడ్జెట్నే కోత విధించారు. మళ్ళీ తిరిగి ఈసారి గతానికంటే కూడా 3 లక్షల పైగా ఈసారి బడ్జెట్ పెంచారు. దీనికి ఆదాయ మార్గాలు ఏంటనేది కూడా బడ్జెట్లో సరిగా ప్రస్తావించలేదు. ప్రత్యేకించి ఈ బడ్జెట్లో ఖమ్మం జిల్లాకి చాలా అన్యాయం జరిగింది. వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ ఏ వరుసలో కూర్చున్నా లాభం జరుగుతుందని చెప్పి అంటారు సాధారణంగా. కానీ ఆర్థిక శాఖ మంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి ఖమ్మం జిల్లా వాడైనప్పటికీ, ఖమ్మం జిల్లాలో మరొక ఇద్దరు మంత్రులు కీలకమైన మంత్రులు ఉన్నప్పటికీ, ముగ్గురు ఉన్నప్పటికీ కూడా ఖమ్మం జిల్లాకి ఈ రాష్ట్ర బడ్జెట్లో చాలా అన్యాయం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాకి, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అట్లాగే మహబూబాబాద్ జిల్లాలో మొత్తం 9 లక్షల ఎకరాలకి 2 పంటలకి సాగునీరు అందించేటువంటి గోదావరి జలాలతోటి తీసుకొచ్చేటువంటి సీతారామ ప్రాజెక్టు గురించి మాటలు చాలా చెబుతూ ఉన్నారు మంత్రులంతా. కానీ ఈ బడ్జెట్లో కేటాయింపులు అత్యంత అన్యాయంగా కేటాయించారు. కేవలం 699 కోట్ల 35 లక్షలు మాత్రమే ఈ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఈ బడ్జెట్ మొత్తం అంచనా వ్యయం 19,000 కోట్లు అయితే గత 15 సంవత్సరాలుగా ఖర్చు చేసింది 7,000 కోట్లు ఖర్చు పెట్టారు. ప్రాజెక్టు ప్రధాన కాలువే పూర్తి కాలేదు, భూసేకరణే పూర్తి కాలేదు, డిస్ట్రిబ్యూటరీ కాలువలకి కావాల్సినటువంటి 4,000 ఎకరాల భూసేకరణ పూర్తి కాలేదు. పైగా గత సంవత్సరం ఆగస్టు మాసంలో ఖమ్మం జిల్లా వైరాలో జరిగిన బహిరంగ సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పాడు, 2026 ఆగస్టు నాటికి సీతారామ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పాడు. పూర్తి చేసేటట్టయితే ఎంత ఉండాలి కేటాయింపులు? ఈ కేటాయింపులు చూస్తున్నాం చాలా అన్యాయంగా ఉన్నాయి. 699 కోట్లు కేటాయించడం అంటే ఇంకా సుమారు ఇంకా 13,000 కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటే ఈ లెక్కన ఖర్చు కేటాయింపులు చేసుకుని పోతే 2040 సంవత్సరం వరకు కూడా సీతారామం పూర్తయ్యే అవకాశం లేదు. ఖమ్మం జిల్లా పట్ల, ఖమ్మం జిల్లా అభివృద్ధి పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ప్రత్యేకించి కూడా ముగ్గురు మంత్రులు కూడా లేదని చెప్పేసి ఇప్పుడు ఈ బడ్జెట్ కేటాయింపులు తెలుస్తూ ఉన్నాయి. దీన్ని తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా పునరాలోచన చేయాలి, ఈ బడ్జెట్లో సవరింపులు చేయాలి. కనీసం 8,000 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో సీతారామ ప్రాజెక్టు కేటాయించాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున ఖమ్మం జిల్లా కమిటీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఇదొక్కటే కాదు, ఖమ్మం జిల్లాలో గ్రానైట్ పరిశ్రమను కాపాడటం కోసం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇక్కడ వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు ఏర్పాటు చేయడం కోసం ఇక్కడ ఎటువంటి చర్యలు తీసుకోలేదు బడ్జెట్లో. చాలా సంవత్సరాలుగా ఖమ్మం జిల్లాలో వస్తున్నటువంటి డిమాండు, మా CPM పార్టీ చాలా కాలంగా ప్రభుత్వాన్ని కోరుతున్న డిమాండ్ ఒకటి ఉంది, అది ఖమ్మంలో జనరల్ యూనివర్సిటీ కావాలని చెప్పేసి. కానీ యూనివర్సిటీ ఊసే దీంట్లో లేదు. ఖచ్చితంగా ఈ బడ్జెట్ సమావేశాల్లోనే, చర్చల్లోనే ప్రభుత్వం సవరింపులు చేసి ఖమ్మం జిల్లాకి జనరల్ యూనివర్సిటీని ఇక్కడ మంజూరు చేయాలని చెప్పేసి దాని నిధులు కేటాయించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఒకటే కాదు, మొత్తం బడ్జెట్ చూస్తే 6 గ్యారెంటీల అమలు కూడా అనుమానంగా ఉంది. దాదాపు దీంట్లో 56,000 కోట్ల రూపాయలు 6 గ్యారెంటీల కోసం కేటాయించినట్టుగా ఉంది. కానీ చూస్తే ఈ డబ్బులు సరిపోయే అవకాశం కూడా లేదు. 6 గ్యారెంటీల్లో రుణమాఫీ అనేది ఇంకా పూర్తి కాలేదు, రైతు భరోసా పూర్తి కాలేదు, అట్లాగే 2,500 రూపాయలు మహిళలకు ఇచ్చేటువంటి పథకం అమలు కావటం లేదు, 4,000 పెన్షన్ అమలు కావటం లేదు, కొత్త వాళ్ళకు పెన్షన్లు కూడా లేవు. నిరుద్యోగ భృతి గురించి కానీ 4,000 రూపాయలు ఇస్తామని చెప్పి గతంలో ప్రియాంక గాంధీ ద్వారా ఆనాడు డిక్లరేషన్ ఇప్పించారు. నిరుద్యోగ భృతి గురించి దీంట్లో చర్చ లేదు. నిరుద్యోగ సమస్య కానీ లేదా ప్రభుత్వ రంగంలో పరిశ్రమ నెలకొల్పడం కోసం కానీ ఇక్కడ ఎటువంటి కేటాయింపులు దీంట్లో అవపడటం లేదు. ఈ రకంగా పైగా ఈ కేటాయించిన దానికి కూడా ప్రభుత్వానికి వచ్చే ఆదాయ మార్గాలు ఏంటో కూడా చెప్పడం లేదు. ఒకవైపున ఆదాయం తగ్గుతుందని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా చెబుతా ఉన్నాడు. బడ్జెట్ మాత్రం భారీగా పెంచారు. మరి ఆదాయం రాకుండా బడ్జెట్ పెంచడం వల్ల ఎట్లా అమలు జరుగుతాయి పథకాలని చెప్పి కూడా అనుమానాస్పదంగా ఉంది. ఏమైనా సరే బడ్జెట్ మాటలు మాత్రం ఘనంగా ఉన్నాయి, చేతలు మాత్రం అనుమానంగా ఉన్నాయి. ప్రత్యేకించి ఖమ్మం జిల్లా పట్ల ఈ బడ్జెట్లో అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని సవరించాలని చెప్పేసి సీతారామం ప్రాజెక్టుకి నిధులు సవరించి కేటాయింపు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే జనరల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ కోసం ప్రభుత్వం పైన రాబోయే కాలంలో మేము ఒత్తిడి పట్టుకొస్తాం, ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంటే తెలంగాణ రాష్ట్రంలో మనం ముఖ్యమైన పంట ఇవాళ మిర్చి సమస్య ఉంది. మిర్చి రైతులు ఇప్పటికే ఖమ్మం జిల్లాలోనే ఐదుగురు ఆత్మహత్య చేసుకున్నారు. మిర్చి దిగుబడి తగ్గిపోయింది, ధరలు దారుణంగా పతనం అయిపోయినాయి. ఈరోజు మార్కెట్లో మరింత దిగజారిపోయినాయి, 10,000 రూపాయలకే ధరలు పడిపోయిన పరిస్థితి కూడా ఉంది. రైతులు తీవ్రంగా ఆందోళన పడతా ఉన్నారు. దీనిపైన ఇప్పటికే CPM పార్టీ పలు దఫలుగా ఆందోళన చేసింది. అన్ని రైతు సంఘాలు దీని మీద చాలా ఉద్యమాలు చేశాయి. ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి, ప్రభుత్వమే మార్కెట్ ద్వారా నాఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని చెప్పి మేము కోరుతున్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కనీసం ఈ బడ్జెట్లోనన్నా ధరల స్థిరీకరణ కోసం డబ్బులు కేటాయిస్తారని చెప్పి మేము భావించాము. కానీ ఎక్కడ కూడా ధరల స్థిరీకరణ కోసం ప్రభుత్వం డబ్బులు కేటాయించలేదు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని ఈ బడ్జెట్లోనే కేటాయింపులు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని మార్కెట్లోకి ప్రభుత్వ సంస్థల్ని, మార్కెట్ నాఫెడ్ లాంటి సంస్థల్ని పంపించి మిర్చిని కనీసం 25,000 తగ్గకుండా కొనుగోలు చేయాలని చెప్పేసి, కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. రైతుల ఆత్మహత్యలు నివారించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అందుకే ఈ మిర్చి కొనుగోలు చేయడం కోసం, మిర్చి రైతులను ఆదుకోవడం కోసం ఈ బడ్జెట్లో కేటాయింపులు ఉండాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.